ఓం నమో వెంకటేశాయ. Welcome to our channel. నేను మీ చైతన్యాని. ఈరోజు శ్రీవారి సేవలలో ముఖ్యమైనదైన పరకామణి సేవ గురించి ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్నాను. కాబట్టి ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా వీడియోని స్టార్టింగ్ నుంచి చివరి దాకా చూడండి. పరకామణి సేవ అంటే ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా మీరు. కాబట్టి ముందుగా ఏంటంటే పరకామణి సేవ అంటే ఏంటి, దాని ప్రత్యేకత ఏంటి, పరకామణి పరకామణి సేవ ఎన్ని షిఫ్ట్లో ఉంటుంది, రోజుకి పరకామణి సేవ ఎన్ని షిఫ్ట్లో పనిచేస్తారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ పరకామణి సేవలో పాల్గొంటున్నారు, అలాగే సాధారణ భక్తులు కూడా పరకామణి సేవలో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అలాగే పరకామణి సేవ బుక్ చేసుకున్న భక్తులు ఆన్లైన్లో ఒకసారి పరకామణి సేవ చేసిన తర్వాత మళ్ళీ ఎన్ని రోజులకి మళ్ళీ పరకామణి సేవ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే పరకామణి సేవ ఉన్న చేస్తున్న భక్తులకి అకామిడేషన్ ఎలా ఉంటుంది, అలాగే భోజన వసతులు ఎలా ఉంటాయి, సేవ టైమింగ్స్ ఏంటి, డ్రెస్ కోడ్ ఏంటి, సేవా సదన్ టూ గురించి, అలాగే ఆడవాళ్ళు పరకామణి సేవలో పాల్గొనడానికి అవకాశం ఉందా, ఏజ్ లిమిట్ ఏంటి, పరకామణి సేవ చేయడానికి ఏజ్ లిమిట్ ఏంటి అనేది ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్నాను. కాబట్టి వీడియోని లైక్ చేయండి, అలాగే మీ విలువైన సూచనలు సలహాలను కామెంట్స్ రూపంలో చెప్పండి. అలాగే మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకుంటే నేను ఫర్దర్గా చేసే మంచి మంచి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, ధన్యవాదాలండి. కానీ మీరు షేర్ చే మీరు షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు సపోర్ట్ చేసినట్టు. కాబట్టి మీలాంటి భక్తులకి ఎంతో మందికి వీడియో చేరువ అవ్వాలి అంటే కనుక మీరు సబ్స్క్రైబ్ చేయాలి, అలాగే లైక్ చేయాలి, షేర్ చేయాలి, అది గుర్తుంచుకోండి. ఓకే, పరకామణి సేవ అంటే అంటే శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం అలాగే ఉపాలయాల్లో అంటే టీటీడీ ఆధ్వర్యంలో నడిచే గుళ్ళల్లో శ్రీవారి హుండీలో వేసిన కానుకలు, భక్తులు సమర్పించే విలువైన కానుకలు లెక్క పెట్టడాన్ని మనం పరకామణి సేవ అంటామండి. ఈ పరకామణి సేవలో శ్రీ శ్రీవారికి మనం ఇష్టంగా సమర్పించుకునే బంగారం బంగారంతో చేసిన ఆభరణాలు అవ్వచ్చు, అలాగే విలువైన వాచీలు, నోట్లు, కాయిన్స్ అంటే నాణాలండి, అలాగే విదేశీ కరెన్సీ, అలాగే మనకు నచ్చినవి ఏంటంటే మన హుండీలో శ్రీవారి దర్శనం అయిపోయిన తర్వాత మనం బయటకు వస్తున్నప్పుడు శ్రీవారి హుండీ ఉంటుంది. హుండీలో ఏంటంటే మనం శ్రీవారికి సమర్పించాల్సినవి చాలా మంది భక్తులు ఏంటంటే నిలువు దోపిడీ ఇస్తారండి. అంటే ఒంటి మీద ఒంటి మీద ఉన్న ఏమన్నా సరే అవన్నీ సమర్పించి వస్తారు. అలాగే రకరకాల భక్తి మార్గాల్లో తమ భక్తిని, విశ్వాసాన్ని అక్కడ భక్తులు ప్రదర్శించడం జరుగుతుంది. అలా హుండీలో వేసిన వస్తువులు అంటే ఏవైనా కానివ్వండి, అది నాణ్యాలు అవ్వచ్చు, లేకపోతే నోట్లు అవ్వచ్చు, లేకపోతే వాచీలు అవ్వచ్చు, ఎలక్ట్రానిక్ గూడ్స్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు, వాటిని లెక్క పెట్టి సపరేట్ చేసి మళ్ళీ మూటలుగా కట్టి సంబంధిత అధికారులకు అప్పచెప్పడాన్ని మనం పరకామణి సేవ అని చెప్పవచ్చండి. ఈ పరకామణి సేవ చేయడానికి గతంలో ఏంటంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే గవర్నమెంట్, సెమీ గవర్నమెంట్ అంటే బ్యాంకుల్లో కానీ, సెమీ బ్యాంక్స్లో కానీ, ఎల్ఐసిల్లో కానీ, లేకపోతే ఇలాగా గవర్నమెంట్ అండర్టేకింగ్ ఆఫీసులో పనిచేసే వాళ్ళకి ఈ పరకామణి సేవ చేయడానికి అవకాశం ఉండేది. ఇప్పుడు లాస్ట్ మంత్ నుంచి ఏంటంటే జూన్ నెల నుంచి సాధారణ భక్తులకు సైతం ఈ పరకామణి సేవ చేయడానికి టీటీడీ దేవస్థానం నిర్ణయించింది. అంటే మీరు ఇరవై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉన్న వయసు వాళ్ళు అయ్యి పదో తరగతి పాస్ అయి ఉంటే, గుర్తుంచుకోండి, పదో తరగతి మినిమం క్రైటీరియా అండి. పదో తరగతి పాస్ అయి ఉంటే శ్రీవారి సేవలో, పరకామణి సేవలో పాల్గొనే అవకాశం అనేది మీకు దక్కుతుంది. దీన్ని ఆన్లైన్ విధానంలో మనం బుక్ చేసుకోవాలండి. ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ ఉదయం పదకొండు గంటలకి ఈ పరకామణి సేవ, శ్రీవారి సేవ, అలాగే నవనీత సేవ టికెట్స్ ఒకేసారి రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు ఏ సేవలో పాల్గొనాలనిపిస్తుందో ఆ సేవ టికెట్లు అనేది మీరు బుక్ చేసుకోవాలి. బుక్ చేసుకోవడానికి ముందుగా ఏంటంటే టీటీడీ దేవస్థానం అఫీషియల్ వెబ్సైట్లోకి మీరు లాగిన్ అవ్వాలి. మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అయిన తర్వాత ఓటీపీ వస్తుంది. ఓటీపీతో ఎంటర్ చేసుకున్న తర్వాత మీ డీటెయిల్స్ అనేది ప్రైమరీ డీటెయిల్స్, బేసిక్ డీటెయిల్స్ అనే మీరు ముందుగా ఎంటర్ చేసుకోవాలి. అంటే మీ మీ గోత్రము, మీ పేరు, మీ ఇంటి పేరు, ఒక మీ address, pin code, phone number, mail I D ఇవి ఎంటర్ చేసుకోవాలి. అలాగే ఫిట్నెస్కి సంబంధించింది అంటే మెంటల్గా, ఫిజికల్గా మీరు సంబంధించిన ఫిట్నెస్ డీటెయిల్స్ అనేది అందులో సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ గుర్తింపు కార్డు, అంటే మీరు గవర్నమెంట్ ఎంప్లాయీ అయితే కనుక మీరు ఏ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారో ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన గుర్తింపు కార్డుని స్కాన్ చేసుకుని మీరు అందులో అప్లోడ్ చేయాలి. అలాగే మీ ఫోటోని కూడా అందులో అప్లోడ్ చేసుకోవాల్సి వన్ ఎంబీ లోపల మీరు ముందే వాటిని స్కాన్ చేసుకుని సైజెస్ అనేది అడ్జస్ట్ చేసుకుని అందులో అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్లోడ్ చేసుకున్న తర్వాత మీకు ఏంటంటే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకైతే కనుక అది మనం సబ్మిట్ చేసిన తర్వాత పెండింగ్లో ఉంటుందండి. సంబంధిత డిపార్ట్మెంట్కి టీటీడీ దేవస్థానం నుంచి పంపించిన తర్వాత అప్రూవల్ అనేది రావడం జరుగుతుంది. అలా కాకుండా లాస్ట్ మంత్ నుంచి అంటే సాధారణ భక్తులకు కూడా ఈ పరకామణి సేవ చేయడానికి టీటీడీ దేవస్థానం వాళ్ళు అవకాశం కల్పించారు. ఈ అవకాశంలో భాగంగా అంటే మీరు ఇరవై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళ వయసు వాళ్ళు అయితే కనుక, పదో తరగతి పాస్ అయిన వాళ్ళు అయితే కనుక మీరు ఈ పరకామణి సేవ చేయొచ్చు. దీనికి ఏంటంటే మీకు సంబంధిత గుర్తింపు కార్డు అంటే ఓటర్ ఐడి కానీ ఆధార్ కార్డు కానీ మీరు అందులో అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ ఫోటో అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఏం చేస్తున్నారంటే బిజినెస్ చేస్తున్నారా, లేకపోతే ఏదైనా అక్కడ ఆఫీసులో పనిచేస్తున్నారా, లేకపోతే ఇంకేం చేస్తున్నారా, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఎంటర్ చేసుకోవాల్సి ఉంది. మీ బ్లడ్ గ్రూపు, మీ మీ వయసు అన్నీ ఎంటర్ చేసుకున్న తర్వాత మీకు ఆటోమేటిక్గా అప్రూవల్ లెటర్ అనేది వస్తుంది. మీరు ఎక్కడ రిపోర్ట్ చేయాలి, ఎన్నింటికి రిపోర్ట్ చేయాలి, ఎన్నింటికి ట్రై ట్రైనింగ్ ఉంటుంది, దాంట్లో మీకు క్లియర్గా మెన్షన్ చేయడం జరుగుతుంది. ఓకేనా? కొంతమంది భక్తులకి నేను బుక్ చేయడం జరిగింది. దాంట్లో ఏంటంటే వాళ్ళకి జూ మీకు ఇరవై ఏడు నుంచి ముప్పై తేదీ వరకు సేవ అనేది అలాట్ చేశారు పరకామణి సేవ. జూన్ ఇరవై ఇరవై ఆరో తేదీ సేవా సదన్ టూలో మధ్యాహ్నం రెండు గంటలకి నుంచి నాలుగు గంటల లోపల మీరు రిపోర్ట్ చేయాలి. ఐదు గంటలకి ట్రైనింగ్ ఉంటుందని ఇవ్వటం జరిగిందండి. ఓకే, ఇది మనకు ఆన్లైన్ ప్రాసెస్. నెక్స్ట్ అండి పరకామణి సేవ ఎన్ని షిఫ్ట్లు ఉంటుంది అంటే పరకామణి సేవ ఏంటంటే మనకి రెండు ఏ కేటగిరీ, బి కేటగిరీ అని ఉంటుందండి. ఏ కేటగిరీ అనేది మూడు రోజుల సేవ, అది పైన తిరుమలలో ఉంటుంది కంప్లీట్గా. బి కేటగిరీ వస్తే నాలుగు రోజుల సేవ, అంటే పైన మూడు రోజులు, కింద తిరుపతిలో ఒక రోజు అనేది ఉంటుంది. ఏ కేటగిరీ సేవ ఏ కేటగిరీ సేవ వచ్చేసరికి ఏంటంటే మన కంప్లీట్గా తిరుమలలో ఉంటుందండి. ఓకేనా? ఏ కేటగిరీ సేవ టైమింగ్స్ వచ్చేసరికి ఉదయం ఏడు గంటల నుంచి పదింటి వరకు, అలాగే మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఐదింటి వరకు మనకి ఈ సేవ టైమింగ్ అన్నది ఉంటుందండి. ప్రతిరోజు రాత్రి ఏడున్నర నుంచి ఎనిమిదింటి లోపల ఏంటంటే మనకి డ్యూటీ టైమింగ్స్ మీద ఒక డ్రా అనేది తీయడం జరుగుతుంది. డ్రాలో కన్ఫర్మేషన్ అనేది మీకు కంపల్సరీ వస్తుంది. ఏ షిఫ్ట్కి మీరు పడ్డారు, మార్నింగ్ షిఫ్ట్గా ఆఫ్టర్నూన్ షిఫ్ట్గా పడ్డారని అందరూ కన్ఫర్మేషన్ వస్తుంది. కొంతమందికి రెండు షిఫ్ట్లో డ్యూటీ ఉంటుంది, కొంతమందికి ఒక షిఫ్ట్లో డ్యూటీ ఉంటుంది. కాబట్టి మీకు మీకు తగిలిన షిఫ్ట్ని బట్టి మీరు అక్కడ ఉన్న అధికారులు చెప్పిన దాని ప్రకారం మీరు ఏ షిఫ్ట్కైనా మీరు వెళ్ళొచ్చు. అలాగే బి కేటగిరీ వచ్చేసరికి ఏంటంటే నాలుగు రోజులు ఉంటుందండి. ఇది మనకి సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం అనేది ఉంటుంది. మీరు ఆదివారం రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగింటి లోపల మీరు రిపోర్ట్ చేయాలి కంపల్సరీ. ఐదింటికి మీకు ట్రైనింగ్ క్లాస్ అనేది ఉంటుంది. దాంట్లో ఏంటంటే మీరు వేసుకోవాల్సిన డ్రెస్ కోడ్ ఏంటి అవన్నీ ఇందులో వివరించడం జరుగుతుంది. మీ డాక్యుమెంట్స్ అనేది వాళ్ళు ఒరిజినల్ డాక్యుమెంట్స్ అనేది వెరిఫై చేస్తారు. కాబట్టి మీరు వెళ్ళేటప్పుడు ఏంటంటే ఎంప్లాయీస్ అయితే కనుక మీ ఎంప్లాయీ కార్డు ఒరిజినల్ కార్డు అనేది తీసుకెళ్ళాలి. అలాగే మీ ఆధార్ కార్డు ఒరిజినల్ తీసుకెళ్ళాలి. జెరాక్స్లో ఒక మూడు కాపీలు తీసుకెళ్ళాలి. అలాగే మీరు సాధారణ భక్తులయ్యి పరకామణి సేవ చేసుకున్న వాళ్ళైతే కనుక మీకు సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్ ఏది ఉంటుందో దాన్ని మీరు ఒరిజినల్ డాక్యుమెంట్ తీసుకెళ్ళాలి. అలాగే మూడు కాపీలు అనేది తీసుకెళ్ళాలి. ఓకేనా? ఆడవాళ్ళకి పరకామణి సేవలో ఇంతవరకు ప్రవేశం లేదండి. ఓన్లీ మగవాళ్ళు మాత్రమే పరకామణి సేవ చేస్తున్నారు. ఓకేనా? ఇది మనకి ఏ కేటగిరీ, బి కేటగిరీ అండి. ఇంకా గతంలో ఏంటంటే సి కేటగిరీ అని ఉండేది, సాయంకాలం నాలుగు గంటల నుంచి ఆరింటి వరకు, అలాగే ఎనిమిది గంటల నుంచి పదింటి వరకు అనేది సి కేటగిరీ ఉండేది. ప్రజెంట్ సి కేటగిరీ అనేది రద్దు చేయడం జరిగింది. Only A category, B category మాత్రం ప్రజెంట్ మనకి రన్లో ఉన్నాయండి. అలాగే డ్రెస్ కోడ్ వచ్చేసరికి ఏంటంటే కంప్లీట్గా వైట్ కలర్ డ్రెస్ అండి. గ్రీన్ కలర్ స్కార్ఫ్ అనేది మనకి అక్కడ ఇస్తారు. ఓకేనా? ఆరెంజ్ కలర్ స్కార్ఫ్ వస్తారు మన సేవ శ్రీవారి సేవ వాళ్ళకి ఇస్తే మనకి ఇక్కడ గ్రీన్ కలర్ స్కార్ఫ్ ఇస్తారు. అలాగే డ్యూటీ కార్డ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కంప్లీట్ గా వైట్ కలర్ డ్రెస్ వేస్తారు. బనియన్ వేసుకోవాలండి, హాఫ్ బనియన్. అలాగే మీరు పంచి పంచి వేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఇంకా వే వేరేది ఎలా చేయరు. స్క్రీనింగ్ టెస్ట్ అనేది చాలా జాగ్రత్తగా జరుగుతుందండి. పరకామణి సేవకి వెళ్తున్నప్పుడు ఈ స్క్రీనింగ్ టెస్ట్ అనేది చాలా మందికి ఇబ్బంది పెట్టే విషయం అండి. ప్రతి ప్రతి దాన్ని మనకి ఒకటికి పదిసార్లు స్క్రీనింగ్ టెస్ట్ చేసి లోపల పంపిస్తారా. అలాగే మన పరకామణి సేవలో పాల్గొని బయటకు వచ్చేటప్పుడు కూడా స్క్రీనింగ్ టెస్ట్ పలు విధాలుగా చేస్తారండి. ఫస్ట్ రోజు మాత్రం కొంచెం మీకు కఠినంగా ఉంటుంది స్క్రీనింగ్ టెస్ట్, తర్వాత మీకు అలవాటు అయిపోతుంది. ఓకే, భగవంతుడు మనకు కల్పించిన అవకాశం ఏంటండి పరకామణి సేవ. స్వామికి వివిధ ప్రాంతాల నుంచి, దేశ విదేశాల నుంచి భక్తులు సమర్పించిన కోట్లాది రూపాయలని మన చేతులతో మనం లెక్కేయడాన్ని మన పరకామణి సేవ చెప్తాం. మీరు హిందువైనందుకు ప్రతి ఒక్క భక్తుడు జీవితంలో ఒకసారైనా పరకామణి సేవలో పాల్గొంటే ఆ భాగ్యం అనేది వేరే రకంగా ఉంటుంది. మీరు ఇష్టంగా ఉంటే కనుక లైక్ చేయండి.
అలాగే సెక్యూరిటీ సిబ్బంది ప్రతి దాంట్లోనూ పది నుంచి పదిహేను మంది ఉంటారండి. నిమిషాలు ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉంటారు. దృఢ సంకల్పం ఉన్నవాళ్ళు, మానసిక ప్రశాంతత ఉన్నవాళ్ళు, మెంటల్ మెయింటెనెన్స్ ఉన్నవాళ్ళు, ఫిజికల్ ఫిట్నెస్ ఉన్నవాళ్ళు ఈ పరకామణి సేవ చేయాలండి. ఓకేనా? దృఢ సంకల్పం, నేను చేయగలుగుతాను అనే ఆత్మవిశ్వాసం ఉన్నవాళ్ళు ఈ పరకామణి సేవకు వెళ్ళాలండి. ఓకేనా? ఈ పరకామణి సేవ ఏంటంటే మనకి అలాగే పరకామణి సేవ చేయడానికి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ, పాండిచేరి, మహారాష్ట్ర నుంచి వచ్చిన గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ లేదా సాధారణ భక్తులు కానీ పరకామణి సేవ చేసుకోవడానికి టీటీడీ దేవస్థానం నిర్ణయించింది. ఓకేనా? అంటే ఇతర అంటే మన South India South Indian states అండి, ఆ స్టేట్స్లో నుంచి కూడా భక్తులు మన పరకామణి సేవ చేయడానికి వస్తున్నారు. ఓకేనా? పదవ తరగతి అనేది మనకి క్రైటీరియా అండి సాధారణ భక్తులకి. గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే కనుక వాళ్ళ ఐడి కార్డు ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇరవై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్యలో వాళ్ళు వాళ్ళు కూడా ఈ పరకామణి సేవ చేయడానికి వస్తుంటారు. ఈ జనరల్ సేవతో పాటు ఈ పరకామణి సేవ కూడా ఉంటుంది. వాళ్ళకి మనకి తేడా ఏంటంటే వాళ్ళకి మనకి గ్రీన్ కలర్ స్కార్ఫ్ ఇస్తారు, వాళ్ళకి ఆరెంజ్ కలర్ స్కార్ఫ్ అనేది ఇస్తారు. ఇద్దరికి మనకి సేవా సదనంలోనే ఉంటుంది అకామిడేషన్. ఒక భోజనం అనేది ఇద్దరికి కామన్ అండి. కాకపోతే ఏంటంటే మనం మన పరకామణి భవనంలోకి వెళ్ళేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే కనుక, పరకామణి సేవ చేయడానికి వెళ్ళేటప్పుడు ఏంటంటే మనం తెల్ల బట్టలు అనేది ధరించాలి. అలాగే దేవస్థానం ఇచ్చిన ఐడి కార్డు గ్రీన్ కలరు ఈ స్కార్ఫ్ అనేది మనం కట్టుకొని ఓకేనా ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే బనియను బనియన్ వేసుకోవాలి, తెల్ల పంచ వేసుకోవాలి, లోపల డ్రాయ డ్రాయర్ అనేది ఉంటుంది. దీన్ని దీన్ని వేసుకుని వెళ్తాము. చేతికి కట్టుకున్న తాళ్ళు కానీ అలాగే మీరు ఏదైనా దీక్షలో ఉన్నప్పుడు ఉన్నవి ఇందులో అనుమతించరండి. ఓకేనా? మీరు ఎటువంటి ఉంగరాలు కానీ లేకపోతే కడియాలు కానీ ఇంకా వేరే ఇతరతర అని అక్కడ మీరు తీసేసి వెళ్ళాలి. ఒకవేళ సెక్యూరిటీలో మీకు చెక్ చేస్తున్నప్పుడు స్క్రీనింగ్ టెస్ట్లో అవి దొరికితే కనుక వాళ్ళు వెనక్కి ఇవ్వడం జరగదు. ఒకవేళ వాళ్ళు వదిలేసి మీరు పరకామణి భవన్లోకి వెళ్ళినా అక్కడ మీరు పట్టు వాళ్ళు పట్టుకున్నా సరే ఈ ఎలక్ట్రానిక్ గుడ్స్ కానీ మీరు కట్టుకున్న తాళ్ళు కానీ అవన్నీ వెంటనే రిమూవ్ చేస్తారు. ఓకేనా? అవి మీకు మళ్ళీ తిరిగి ఇవ్వటం జరగదు. కాబట్టి ఒకటికి రెండు సార్లు మీరు అన్ని మీ రూముల్లోనే సేద సేవా సదన్ టూలోనే మీకు ఇచ్చిన క్లోక్ రూమ్లో మీరు అవన్నీ భద్రపరుచుకుని మీ ఫోన్లు, లగేజీ ఇతరవన్నీ భద్రపరుచుకొని శుద్ధిగా నీట్గా మనస్సు శుద్ధిగా మీరు పరకామణి సేవ చేయడానికి ముందుగానే వెళ్లాల్సి ఉంటుంది. ఓకేనా? అలాగే బాత్రూమ్ ఏదన్నా మీకు అత్యవసర సమయంలో బాత్రూమ్ వస్తే వాళ్ళు బయటకు పంపిస్తారు, మళ్ళీ తర్వాత లోపలికి అలౌ చేయరు. కాబట్టి పరకామణి సేవ చేయడానికి లోపలికి వెళ్లే ముందే మీరు ఈ ఈ కార్యక్రమాలు బాత్రూమ్ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని వెళ్తే కనుక కంటిన్యూగా త్రీ అవర్స్ అనేది ఉంటుంది. కాబట్టి మీరు కన్ కింద కూర్చుని పని చేయాల్సి ఉంటుంది. మీకు ఎక్కడ కుర్చీలు కానీ వేరే కానీ వేయరు, కంప్లీట్గా కింద కూర్చోవాలి. అంటే ఫిజికల్ ఫిట్నెస్ అనేది మీకు ఉండాలి.
కాబట్టి మీకు మోకాళ్ళ నొప్పులు కానీ, బీపీ, షుగర్లు కానీ, ఇంకా ఇతర వ్యాధులు కానీ ఉన్నట్లయితే కనుక పరకామణి సేవ చేయడానికి మీరు ఇబ్బంది పడతారు. చేయాలన్న మనసులో మీకు సంకల్పం ఉన్న శరీరం అనేది మనకు సపోర్ట్ చేయకపోవచ్చండి. కాబట్టి చేయాలనుకుంటే మీరు చెయ్యండి. మీ వల్ల ఏంటంటే ఇతర భక్తులు, సేవకులు కూడా ఇబ్బంది పడకుండా చూసుకోండి. ఓకేనా? మీరు చేయగలుగుతాను, మీ మీద మీకు నమ్మకం ఉంటే కనుక పరకామణి సేవ చేసుకోండి. అలాగే మా ఫిజికల్ ఫిట్నెస్ అనేది అక్కడ వాళ్ళు వెరిఫై చేయడం జరుగుతుందండి. మీరు ఎక్కడ చేయలేకపోతున్నారు, ఇబ్బంది పడుతున్నారంటే మీకు నెక్స్ట్ డే పరకామణి సేవ అనేది అలాట్ చేయరు, అది గమనించగలరు. ఓకేనా? ఈ కార్డు వేసుకొని పరకామణి సేవ సేవ కార్డు వేసుకొని దేవస్థానం ప్ర ప్రధాన ద్వారం నుంచి మనం ఆ దేవాలయంలోకి ఎంటర్ అయ్యి ఆ శ్రీవారి కానుకల్ని మనం తీసుకురావడం జరుగుతుందండి డైరెక్ట్గా. ఓకేనా? అంటే ప్రతి నిత్యము మనం ఈ మూడు రోజులు కానీ నాలుగు రోజులు కానీ మనం వెళ్తున్నప్పుడు దేవాలయంలోకి మనం ఎంటర్ అవుతామండి. చాలా అనుభూతి ఉంటుందండి, చాలా ఫీల్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు పరకామణి సేవ బుక్ చేసుకోవాల్సింది కోరుతున్నాను. శ్రీవారి హుండీలోంచి ఈ భక్తులు సమర్పించిన నగదును మనం మూటల రూపంలో తీసుకు తీసుకొచ్చి పరకామణి భవనం ఉంటుందండి. తరిగొంబ వెంగమాంబ అన్నసత్రం ఎదురుకుండా పరకామణి భవనం ఉండేది. గతంలో ఏంటంటే శ్రీవారి ఆలయానికి వెనకాలే ఉండేది మనకి లోపలే. ఇప్పుడు దాన్ని కొత్తగా కొత్త బిల్డింగ్ కట్టడంతో బయటే మనకి పరకామణి సేవ జరుగుతుంది. ఓకేనా? అంటే శ్రీవారికి సమర్పించిన బంగారు బంగారు ఉంగరాలు కానీ, చైన్లు కానీ, అలాగే వాచీలు, నాణాలు, నోట్లు, కాయిన్స్, అలాగే అకామిడేషన్ అండి. పరకామణి సేవ చేస్తున్న వారు శ్రీవారి సేవకులకు మనకి ఏంటంటే యాత్రా సదనం టూలో మనకి అకామిడేషన్ అనేది కల్పిస్తారు. ఒక్కొక్క అకామిడేషన్ దాంట్లో నూట యాభై మనకి పడుకోవడానికి బెడ్లు అనేది ఉంటాయండి. ఇక్కడ ఏంటంటే కింద డెబ్బై ఐదు ఉంటాయి, పైన మనకి డెబ్బై ఐదు ఉంటాయి. చాలా నీట్గా ఉంటాయండి. ఓకేనా? అలాగే క్లో క్లోక్ రూమ్ అనేది ఇస్తాడు మనకి. ఒక క్లోక్ క్లోక్ రూమ్ లో మన లగేజ్ మొత్తాన్ని మనం పెట్టుకోవడానికి ఉంటుంది. ఓకే, భోజనం వచ్చేసరికి ఏంటంటే మనకి టీటీడీ ఉద్యోగుల భోజన భవనం అని ఉంటుందండి. అక్కడ భోజన వసతి అనేది ఉంటుంది. మన ఇంట్లో చేసుకున్న భోజనం కంటే అక్కడ భోజనం చాలా బాగుంటుందండి. చాలా తక్కువ రుసుముతో, అంటే దాదాపుగా పది రూపాయల నుంచి ఇరవై రూపాయలు మధ్యలో ఉంటుంది రుసుము. దాంట్లో మనకు భోజన వసతి అనేది కల్పిస్తారు. టిఫిన్ అయితే ఐదు రూపాయల నుంచి పది రూపాయల మధ్యలో ఉంటుందండి. ఓకేనా? అన్లిమిటెడ్ చూసుకోవచ్చు. ఓకేనా? ఏజ్ లిమిట్ వచ్చేసరికి ఏంటంటే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్యలో వాళ్ళు ఉంటారు. ఓకే, మీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ తో పాటు జెరాక్స్ త్రీ కాపీస్ అనేది మీరు పరకామణి సేవకు తీసుకెళ్ళాలి. ఇంకా లాస్ట్ లో ముఖ్యమైనది ఏంటంటే పరకామణి సేవ చేస్తున్న భక్తులకి దర్శనం, శ్రీవారి దర్శనం ఎప్పుడు ఉంటుంది అని యాజ్ పర్ నామ్స్ ప్రకారం, రూల్ ప్రకారం ఏంటంటే పరకామణి సేవ చేస్తున్న భక్తులకు పరకమణి సేవ చేయడానికి ముందు రోజు కానీ లేదా చివరి రోజు కానీ మనకి దర్శన భాగ్యం అనేది కల్పిస్తారండి. ఇది TTD దేవస్థానం వాళ్ళ రూలు. అలా కాకుండా అక్కడ ఉన్న అధికారుల ప్రకారం ఏంటంటే ఈ మూడు రోజుల షిఫ్ట్ల వాళ్ళకి దాదాపుగా మూడు నుంచి నాలుగు రోజుల వరకు, అలాగే నాలుగు రోజుల షిఫ్ట్ వాళ్ళకి ఏంటంటే నా నాలుగు రోజుల దాకా మనకి దర్శనం అనేది ఉంటుంది. అంటే ప్రతిరోజు ఒక దర్శనం అనేది మినిమం ఉంటుందండి. ఇది గ్యారంటీ కాదు, అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి ఇది మారిపోతుంది. భక్తులు రద్దీ ఎక్కువగా ఉన్నట్టు కనుక దర్శనం ఉండకపోవచ్చు. కాబట్టి మీరు దీని మీద ఆశ అనేది పెట్టుకోకండి. ఆ దేవుడి మీద అచంచలమైన విశ్వాసంతో మీరు పరకామణి సేవ చేస్తున్నట్టయితే కనుక ఆ దేవదేవుడు మీకు ఎప్పుడూ మీకు దర్శన భాగ్యం కల్పిస్తాడు. మీ మంచి మనసుతో ఆ భక్తులు సమర్పించిన ఆ విలువైన ఆభరణాలు కానీ, ఒక నాణాలు కానీ, కరెన్సీని కానీ మీరు కౌంట్ చేయడం అనేది మీ అదృష్టం అండి. పూర్వజన్మలో చేసుకున్న సుకృతం అది. కాబట్టి Parakamani Seva గురించి మరింత సమాచారం మీ దగ్గర ఉన్నది కామెంట్స్ రూపంలో పెట్టండి. నేను నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను. నాకు తెలిసినంత సమాచారం వరకు నేను పోస్ట్ చేయడం జరిగింది. ఓకేనా? మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. ఓం నమో వెంకటేశాయ.